ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబరు ఇరవై ఏడవ తారీఖు గురువారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉంది అనేది పరిశీలన చేసినట్టయితే విప్రో టాప్ లూజర్స్గా క్లోజ్ అయింది. Doctor Reddy's Labs, Infosys, H D F C bank, I C I C I bank A D Rs గ్రీన్లో బుల్లిష్గా క్లోజ్ అయినాయి. ఒక్క విప్రోని మినహాయిస్తే మిగతా ఏడిఆర్స్ అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి కాబట్టి ఏడిఆర్స్ నుంచి పాజిటివ్ సంకేతాలు ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టర్స్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Nifty F M C G, India consumption, P S U bank ఇవి కొద్దిగా గ్రీన్లో ఉన్నాయి. టాప్ గెయినర్స్లో metals, commodities, energy, media sector అనేది కనిపించింది. మొత్తం మీద హండ్రెడ్ పర్సెంట్ సెక్టార్స్ గ్రీన్లో క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది పరిశీలన చేసినట్టయితే రష్యా అనేది కొద్దిగా లాస్లో ట్రేడ్ అవుతూ ఉంది. హాంకాంగ్ అండ్ లండన్ వచ్చేసరికి స్లైట్ నెగిటివ్గా ఉండగా U S markets, Europe markets, China markets, German and France, Asia market, Japan, South Korea అన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి. అయితే అగ్రెసివ్ గ్రీన్ లేదు, బట్ స్టిల్ గ్లోబల్గా మనకి పాజిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Salesforce, Merck and Co, Honeywell, three M అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. టాప్ గెయినర్స్లో Dow, Intel, Boeing, Walmart, Microsoft అనేది కనిపిస్తూ ఉంది. మొత్తం మీద యుఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా బులిష్ స్ట్రెంత్ అనేది కనిపిస్తుంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున డ్యూరబుల్ గూడ్స్ ఆర్డర్స్ ఏ విధంగా ఉన్నాయనే డేటా అయితే రిలీజ్ అయింది. సో ప్రీవియస్ దాంతో పోలిస్తే కొద్దిగా గూడ్స్ ఆర్డర్స్కి డిమాండ్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇది ప్రిలిమినరీ డేటా. ఇక మొట్టమొదటిసారి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వారి సంఖ్య తగ్గిందనమాట. సో ఏదైతే ప్రీవియస్గా ఉందో ఆ నంబర్తో కంపేర్ చేసినప్పుడు లేదా ఫోర్కాస్ట్ చేసిన నంబర్తో కంపేర్ చేసినప్పుడు ఈ నంబరు ఎంత తక్కువగా ఉంటే అంత బెటర్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక చికాగో ఏరియాకి సంబంధించి పర్చేజింగ్ మేనేజర్స్ ఇండెక్స్ డేటా అనేది రిలీజ్ అయింది. ఇదైతే నెగిటివ్ నెంబర్ అనేది రావడం జరిగింది. ఇక క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా సప్లై అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఎందుకంటే క్రూడ్ ఆయిల్ వెలికితీసే బావుల సంఖ్య పెరిగింది. ఇది క్రూడ్ ఆయిల్కి నెగిటివ్గా మనం కన్సిడర్ చేయొచ్చు. ఈరోజు విషయానికి వచ్చేసరికి యుఎస్ మార్కెట్స్కి thanks giving day సందర్భంగా హాలిడే ఉంది. అయితే న్యూ హోమ్స్ సేల్స్ డేటా అనేది రిలీజ్ అవుతుంది సాయంత్రం. సో ఈ నంబర్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే ఇండియాకి సంబంధించింది నిన్నటి రోజున M three money supply data అనేది రిలీజ్ అయింది. సో ప్రీవియస్ నంబర్తో పోలిస్తే బెటర్ లిక్విడిటీ ఇండియన్ మార్కెట్స్లో ఉందని చెప్పేసి ఎం త్రీ మనీ సప్లై చెప్తూ ఉంది. ఈరోజు వచ్చేసరికి ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు.
ఓకే, నిన్నటి రోజున యుఎస్ మార్కెట్స్ అనేది స్ట్రాంగ్గా బౌన్స్ అయ్యాయి. రీసెంట్ కాలంలో అబ్జర్వ్ చేసినట్టయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్గా ఉన్న స్టాక్స్ చాలా ప్రెషర్లోకి వెళ్ళిపోయాయి. కారణం ఏంటంటే ఓవర్ వాల్యుయేషన్స్లో ఉన్నాయి. ఈ బబుల్ ఏ టైం అయినా బరస్ట్ అవుతుందని చెప్పేసి ఒక నెగటివ్ సెంటిమెంట్ అనేది స్ప్రెడ్ అయింది. బట్ ప్రస్తుతానికి స్ట్రాంగ్ రికవరీ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్ స్టాక్స్లో కనిపించింది. ఎనీహౌ ప్రస్తుతానికి ఏంటంటే యుఎస్ మార్కెట్స్కి హాలిడే ఉంది thanks giving day సందర్భంగా. ఒక పక్క ప్రాబబ్లీ డిసెంబరు క్రిస్మస్ లోపు ఫెడ్ చైర్పర్సన్ని చేంజ్ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి అందరూ కూడా ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ తగ్గిస్తుంది అని చెప్పేసి ఆ యొక్క పాజిటివ్ హోప్తో మార్కెట్స్లో పాజిటివ్గా ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి ఏ ఒక్క స్టాక్ కూడా ఈరోజు అయితే రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేయట్లేదు. ఇక market wide position limit cross అయిన దాంట్లో ఏ ఒక్క స్టాక్ కూడా కనిపించట్లేదు. ప్రాబ్లీ సమ్మాన్ క్యాపిటల్ కానీ బంధన్ బ్యాంక్ కానీ బ్యాన్ లిస్ట్లో వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే ఇక్కడ ఉన్నవన్నీ కూడాను ఫ్యూచర్కి సంబంధించిన నంబర్స్ అనమాట. J S W Steel, Bajaj Finserv, Jio Finance, Bajaj Finance, H D F C Life నిన్నటి రోజున టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. టాప్ లూజర్స్లో Bharti Airtel, Adani Enterprises, Asian Paint, Eicher Motors అనేది కనిపిస్తుంది. సో మొత్తం కూడా దాదాపుగా గ్రీన్లో కనిపిస్తుంది నిన్నటి రోజున. ఇక ఇండివిజువల్ స్టాక్స్ ఎటువంటి స్టాక్లో కూడా సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ కానీ, సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ కానీ, సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ కానీ, సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ కానీ జరగలేదు. ఇక ఫ్యూచర్స్ యొక్క బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే నైంటీ సెవెన్ పర్సెంట్ లాంగ్ సైడే తీసుకున్నారు. ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేశారు. ఇంకా కొద్దిగా మార్కెట్ బుల్లిష్గా ఉంది కాబట్టి పైకి ఎక్స్పెక్ట్ చేస్తూ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు. నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. అయితే నిన్నటి రోజున నిఫ్టీ ఫ్యూచర్ అనేది గ్రీన్లో క్లోజ్ అయింది గ్యాప్ అప్ అయిన తర్వాత. బట్ ఇంటర్ప్రిటేషన్ అనేది మనం తీసుకున్నట్టయితే స్టిల్ షార్ట్ కవరింగ్ అనేది చూపిస్తుంది. అంటే ఎవరైతే మార్కెట్ కొద్దిగా కిందకి వెళుతుందని చెప్పేసి షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవరీ అయితే చేస్తున్నట్టు దీని అర్థం. ఈరోజు బ్యాంక్ ఎక్స్లో ఎక్స్పైరీ అయితే ఉంది. అఫ్ కోర్స్ సెన్సెక్స్లో కూడా ఈరోజు ఎక్స్పైరీ ఉంది. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ స్టాక్ ఫీచర్స్లో, ఇండెక్స్ ఆప్షన్స్లో, స్టాక్స్లో అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. So first time F I I S shorts లేకుండా గ్రీన్లో కనిపిస్తుంది. సో ఈ యొక్క ట్రెండ్ కంటిన్యూ అవుతుందేమో చూద్దాం. ప్రొపరేటర్ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా కొద్దిగా బేరిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ స్టాక్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో బుల్లిష్గా ఉన్నారు. Probably most of the time ఏంటంటే స్టాక్ ఫీచర్స్లో డిఐఎస్ బేరిష్గా ఉంటున్నారు. ప్రాబ్లీ హెడ్జింగ్ అనేది చేస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఎఫ్ఐఎస్ వచ్చేసరికి నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో ఆరు వేల రెండు వందల నలభై ఎనిమిది కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ ఇన్వెస్ట్ చేస్తూ మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు, డిఐఎస్ కూడా బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న అప్డేట్. ఈ రోజు నుంచి మనం ఇంపార్టెంట్ పివోట్ పాయింట్స్ అనేది ట్రాక్ చేస్తున్నాం, ఎందుకంటే ఆ లెవెల్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
ఇక ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే two point two five percent drop అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి కొద్దిగా వీక్గా ట్రేడ్ అవుతుంది. ఇక U S markets back to back three four days నుంచి కూడా బుల్లిష్గా ట్రేడ్ అవుతున్నాయి. బట్ ఈరోజు పదమూడు పాయింట్లు మాత్రం బుల్లిష్గా ఉంది. ఇక నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున స్ట్రాంగ్ బుల్లిష్ మారుబోజు క్యాండిల్ అనేది ఫామ్ అయింది. అయితే ఎఫ్ఐఎస్ షార్ట్ కవరింగ్ స్ట్రాంగ్గా చేశారు. ప్రోబ్లీ నెక్స్ట్ మనకున్న ఇంపార్టెంట్ లెవెల్ ఇరవై ఆరు వేల రెండు వందల యాభై ఏడు, దాని తర్వాత ఇరవై ఆరు వేల మూడు వందల నలభై ఎనిమిది. ఇమీడియట్గా మనకున్న సపోర్టు ఇరవై ఆరు వేల యాభై ఏడు. బ్యాంక్ నిఫ్టీ ఎట్టకేలకు యాభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ బ్రేక్అవుట్ అయింది. ప్రోబ్లీ యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఐదు అనేది మనకి అప్ సైడ్ ఉన్న టార్గెట్. ఇక డౌన్ సైడ్ సపోర్ట్ వచ్చేసరికి యాభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు అనేది కన్సిడర్ చేయొచ్చు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై ఐదు వేల ఎనిమిది వందల నలభై ఏడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఎనభై ఐదు వేల నూట ఎనభై ఆరు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. గిఫ్ట్ నిఫ్టీ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున బుల్లిష్గా క్లోజ్ అయింది. ఈరోజు స్లైట్గా గ్యాప్ అప్ అయింది. మనం చూస్తున్న సమయానికి ఇరవై ఆరు పాయింట్లు పాజిటివ్గా ఉంది. నంబర్ అనేది పరిశీలన చేసినట్టయితే ఇరవై ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఆరు వేల మూడు వందల ఎనభై ఒకటి దగ్గర క్లోజ్ అయింది. మొత్తం మీద ఒక థర్టీ ఫైవ్ పాయింట్స్ అప్రాక్సిమేట్గా పాజిటివ్గా కనిపిస్తూ ఉంది. So based on the Gift Nifty futures ఏంటంటే మనం ఒక గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. గోల్డ్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల అరవై ఐదు అనేది ఇంపార్టెంట్ సపోర్టు, ఒక లక్ష ఇరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. సిల్వర్లో ప్రస్తుతానికి ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఐదు ఇంపార్టెంట్ సపోర్టు, ఒక లక్ష అరవై మూడు వేల రెండు వందల ముప్పై ఎనిమిది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. క్రూడ్ ఆయిల్లో ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఐదు వేల తొంభై ఆరు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. న్యాచురల్ గ్యాస్లో నాలుగు వందల పద్దెనిమిది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, మూడు వందల ఎనభై నాలుగు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. బిట్కాయిన్లో ఎనభై ఎనిమిది వేలు అనేది అప్రాక్సిమేట్గా ఇంపార్టెంట్ సపోర్టు, తొంభై ఐదు వేల ఇరవై అనేది important resistance. Individual stocks Paytm, Whirlpool, Wipro, Oberoi Realty, Patel Engineering, Salsa Techno, Studs Accessories ఈరోజు న్యూస్లో ఉన్నాయి. వీటిల్లో స్ట్రాంగ్ మూమెంటం ఉండే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన కంప్లీట్ సమరీ అనేది మన టెలిగ్రామ్లో అయితే నేను షేర్ చేస్తాను. మన టెలిగ్రామ్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఎనీహౌ దీనికి సంబంధించిన లింక్ కూడా నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ టైం ఫ్రేమ్లో కానీ లోవర్ టైం ఫ్రేమ్లో కానీ స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. అంటే షార్ట్ టర్మ్లో లాంగ్ టర్మ్లో మొత్తం మీద ఇండికేటర్స్ అయితే బుల్లిష్గా టర్న్ అయినాయి అని చెప్పేసి అర్థం. ఇక నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి daily time frame and lower time ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మొత్తం మీద ప్రస్తుతం సిచ్యువేషన్లో ఏడీఆర్లో మనకి విప్రోని మినహాయించి మిగతావన్నీ కూడా చక్కగా పాజిటివ్గా ఉన్నాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే మనకి కొద్దిగా పాజిటివ్ సెంటిమెంట్ అనేది ఇండికేట్ చేస్తూ ఉంది. సో స్మాల్ గ్యాప్ అప్ అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ప్రస్తుతం ఇండియన్ మార్కెట్స్లో స్ట్రెంగ్త్ అనేది కనిపిస్తూ ఉంది. అన్ని సెక్టార్స్ కూడా స్ట్రాంగ్గా బౌన్స్ అయినాయి కాబట్టి ఎవ్రీ డిప్లో కూడా మనం బయింగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.